రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరిగింది. దానికి తాడేపల్లి అలాగే చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి వీళ్ళ ప్రమేయం ఉందని స్పష్టంగా ఆధారాలతో సహా వార్తలు వస్తూ ఉన్నా సీఎస్ జవహర్ రెడ్డి ఆయన ఒక రాజకీయ నాయకుడిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే ఆధారాలు చూపించి ఆయన మీద ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణలు ఆయన ఆ ఆరోపణల్ని ఆయన ఎంక్వైరీ ద్వారా అది నిజమా కాదా అని ఒక చీఫ్ సెక్రటరీగా ఉన్న వ్యక్తి మీద తీవ్ర ఆరోపణలు, వేల కోట్ల రూపాయల భూములు ఆయన, ఆయన కుమారుడు, తాడేపల్లిలోని కొంతమంది వైసీపీ పెద్దలు కలిపి ఈ భూదందా భూదోపిడీ చేస్తే వచ్చిన ఆరోపణల మీద ఎంక్వైరీ చేయించుకోవాల్సినటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఆయన ఆరోపణలు చేసిన వ్యక్తుల మీద బ్లాక్మెయిల్ చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక రాజకీయ నాయకుడిలాగా, ఒక పొలిటీషియన్ లాగా మాట్లాడుతూ ఉన్నాడు, సవాళ్ళు చేస్తూ ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు నిజాలు వెలికి తీసినటువంటి వ్యక్తుల్ని. నేను అడుగుతా ఉన్నా జవహర్ రెడ్డి గారిని, మీరు మీ మీద వచ్చినటువంటి ఐదు వందల తొంభై ఆరు జీవో ఏ విధంగా మీరు ఆ జీవోని ఏ విధంగా ఆ జీవోని అడ్డుపెట్టి డీ ఫామ్ పట్టాల్ని, ఫామ్ డి పట్టాల్ని కొట్టేస్తా ఉన్నారో వివరంగా మీడియాలో వార్తలు వచ్చినప్పుడు దాని మీద మీరు ఎందుకు విచారణ జరపలేదు? మేము అడుగుతా ఉన్నాం.
ఎలక్షన్ కమిషన్ కూడా జవహర్ రెడ్డి ప్రవర్తన కానీ, ఎన్నికల సమయంలో ఆయన అధికార దుర్వినియోగం మీద కానీ అనేక సార్లు ఇప్పటికే కంప్లైంట్లు కూడా చేశాం తెలుగుదేశం పార్టీ నుంచి. కానీ ఈయన అధికార పార్టీకి ఒక తొత్తులాగా వ్యవహరిస్తూ ఈయన అధికార పార్టీ సీఎం పేషీ నుంచి సీఎం అండతో, సీఎం బంధువుల అండతో పెద్ద ఎత్తున భోగాపురం మండలంలో భూములు కుంభకోణం చేశారు. దీని మీద ఈరోజు ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నాము. ఆల్రెడీ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ గారికి ఇప్పటికే పలు దఫాలుగా ఫిర్యాదు చేశాం. కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళా ఈరోజు కేంద్ర ఎన్నికల కమిషన్కి స్వయంగా కలిసి లేఖ, లెటరు, ఫిర్యాదు చేస్తున్నాము. సీఎస్ జవహర్ రెడ్డి వైసీపీ నాయకులు, సీఎం కుటుంబ సభ్యులు, సీఎం బంధువులు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల భూముల్ని ఐదు వందల తొంభై ఆరు జీవో నడ్డు పెట్టుకొని కుంభకోణం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినాక చీఫ్ సెక్రటరీ రహస్యంగా విశాఖ వెళ్ళవలసిన అవసరం ఏంటి? వీటిలన్నిటి మీద ఎంక్వైరీ జరగాలి. ఎన్నికల అనంతరం రాష్ట్రం మొత్తం వైసీపీ చేస్తున్నటువంటి రౌడీజానికి అటు పల్నాడులో కానీ, తిరుపతిలో కానీ, తాడిపత్రి రాయలసీమలో కానీ ఏ విధంగా గొడవలు జరిగినాయో మీడియా కోడే కూస్తూ ఉంటే ఈయన భోగాపురం వెళ్ళి సొంత పనులు చక్కబెట్టుకోవడానికి భోగాపురం వెళ్ళి అక్కడ పేరుకి భోగాపురం ఎయిర్పోర్ట్ సందర్శించాడు, కన్స్ట్రక్షన్ పర్యటన. ఎటువంటి సందర్భంలో మీరు ఏ పని చేస్తూ ఉన్నారు అంటే, ఐదేళ్లు మీకు భోగాపురం ప్రారంభించినటువంటి పనులు ప్రారంభించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించినటువంటి శంకుస్థాపన చేసి వర్క్ స్టార్ట్ చేసినట్టు భోగాపురం సందర్శించడానికి మీకు కుదరలా. కానీ చివరి వారం రోజుల్లో పది రోజుల్లో ఎన్నికల ఫలితాలు వస్తూ ఉన్నాయి, కౌంటింగ్లు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం మొత్తం వైసీపీ రౌడీ మూకలు దౌర్జన్యాలు గొడవలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఆరోగ్యశ్రీ ఎక్కడా అమలు కాక పేదల ప్రాణాలు పిట్టల్లాగా రాలిపోతూ ఉన్నాయి. రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నటువంటి ఈ సందర్భంలో సీఎస్ జవహర్ రెడ్డిగా మాత్రం భూముల రిజిస్ట్రేషన్కి వెళ్ళాడు. మేము మొత్తం మీద విజయనగరం జిల్లాలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి ఎప్పుడైతే ఐదు వందల తొంభై ఆరు జీవో ఇచ్చారో ఆ జీవోని ఇచ్చిన తేదీ నుంచి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయినటువంటి భూములు మొత్తం మీద సిట్టు విచారణ జరగాలి. వెంటనే జవహర్ రెడ్డిని ఆ పదవి నుంచి, బాధ్యతల నుంచి తప్పించాలి. సిట్టు విచారణ విజిలెన్సు, ఏసీబీ, సిబిసిఐడి వీళ్ళందరినీ కలిపి ఒక సిట్టేసి ఈ మో మొత్తం టోటల్ వ్యవహారం మీద ఎన్నికల కమిషను వెంటనే ఆదేశాలు ఇవ్వాలి. వెంటనే ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలి. ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేయవలసినటువంటి ప్రభుత్వ అధికారులు డీ పట్టాల అసైన్ ల్యాండ్స్ భూముల రిజిస్ట్రేషన్లో బిజీగా ఉన్నారంటే విజయనగరం కలెక్టరు, విశాఖపట్నం కలెక్టరు వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయాలి. వెంటనే భోగాపురం విజయనగరం జిల్లా జిల్లా రిజిస్ట్రారు ఆఫీస్లో రికార్డ్స్ అన్నింటిని కూడా తక్షణమే సీజ్ చేయాలి. సీజ్ చేసి గత ఐదు నెలలుగా, నాలుగు నెలలుగా, రెండు నెలలుగా, నెల రోజులుగా, పదిహేను రోజులుగా ఎన్ని డీ పట్టాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఎవరి పేరు మీద జరిగినాయి అనేది తక్షణమే ఈ కుంభకోణం మీద ఎన్నికల కమిషను ఆదేశాలు ఇవ్వాలి. అలాగే జవహర్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మేము డిమాండ్ చేస్తున్నటువంటి అంశం మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. విజయనగరం జిల్లాలో ఐదు వందల తొంభై ఆరు జీవోని అడ్డు పెట్టుకొని డీ పట్టాల రిజిస్ట్రేషను ఎవరు ఎన్ని ఎకరాలు జరిగినాయి, ఎన్ని ఎకరాలు.